హేలాపురి శ్రీ వైష్ణవ సేవ సంఘ తడియారాధన కార్యక్రమం వేద పాఠశాలలో జరిగింది. తొలుత తిరుప్పావై సేవాకాలం, విష్ణు సహస్రనామ పారాయణ జరుగగా, అనంతరం గోదాదేవికి కుంకుమ పూజలు మహిళలతో జరపబడ్డాయి. శ్రీ వైష్ణవ సంఘ సభ్యులు శ్రీమతి కొంపల్లి తాయారమ్మ కోఆప్షన్ మెంబర్గా ఎన్నికైనందుకు కృష్ణమాచార్యులు, తాయారమ్మ దంపతులకు ఆత్మీయ సన్మానం జరిగింది. అనంతరం విందు కార్యక్రమం జరగగా, ఈ కార్యక్రమంలో భాగంగా డాక్టర్ ఎం నవ్య బీడీఎస్ చే ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కృష్ణమాచార్యులు, ప్రధాన కార్యదర్శి అచ్యుత్, కోశాధికారి శేషావతారం, సహాయ కార్యదర్శి శ్రీనివాస్, అనురాధలతో పాటు విజయరాయి ఏలూరులో ఉన్న వైష్ణవ పెద్దలు అయ్యంగార్, రామానుజాచార్యులు, అరుణ టి నరసింహాచార్యులు ప్రముఖులు పాల్గొన్నారు.
நீராடினால் தீங்கின்றி ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చేసుకోవచ్చు. నిరంతరం పని చేస్తూనే ఉంటారు. ఇంట్లో పని చేయడం కాదండి, మేము చేస్తున్నాం పొద్దు నుంచి సాయంకాలం దాకా చాకరీ అని అనుకోకండి. సమాజంలో మనం లైవ్ లో ఉన్నాము అంటే నేను ఉత్సాహంగా పనిచేస్తున్నానని చెప్పడానికి సంఘం నుంచి, సమాజం నుంచి మనం ఎంత తీసుకున్నామో అంత తిరిగి ఇవ్వటం, వారు ఒక్కరే కాకుండా 10 మంది చేత ఇప్పించ.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.